నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో పవన్ మోటార్స్ షోరూంలో మారుతి యొక్క సరికొత్త స్విఫ్ట్ కారును ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మరియు మారుతి సుజుకి పవన్ మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్ చంద్రపవన్ రెడ్డిలు కలిసి మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, అంటే మారుతి కార్లు బెస్ట్ మెయింటెనెన్స్ కార్లని, ఎక్కువ మైలేజ్ కూడా ఇస్తాయని అన్నారు. తనకు మారుతి కార్లంటే ఎంతో క్రేజ్ అని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం పవన్ మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్ చంద్రపవన్ రెడ్డి మాట్లాడుతూ, మిర్యాలగూడ పవన్ మోటార్స్ షోరూంలో ఈ కొత్త స్విఫ్ట్ ను మార్కెట్లోకి విడుదల చేయడం సంతోషంగా ఉందన్నారు. కొత్త స్విఫ్ట్ ఇప్పుడు మరింత సేఫ్టీతో వచ్చిందని వివరించారు. ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్స్ స్టాండర్డ్ గా అందిస్తున్నారని, మైలేజీలో కూడా the best అని చెప్పారు. మాన్యువల్ ట్రాన్స్మిషన్ లో 24.8 ఏఎంటీలో ఏకంగా 25.75 మైలేజ్ దొరుకుతుందని మీడియాకు తెలిపారు. ఇందులో hill hold assist, electronic stability program, reverse parking camera, ABS with EBD, wireless charger, rear AC vents, advanced features ఉన్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బిఎల్ఆర్ బ్రదర్స్ తో పాటు పవన్ Motors business head Ravi Reddy, AGM Sitaram Reddy, TDM Sudhakar, ASM Srinivas Reddy, showroom సిబ్బంది పాల్గొన్నారు.
పవన్ మోటార్స్ మారుతి సుజుకి మిర్యాలగూడ షోరూమ్కి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి పవన్ మోటార్స్ తరఫున, అలాగే పవన్ Motors chairman Komatireddy Mohan Reddy sir, managing director Komatireddy Chandrapavan Reddy గారి తరఫున ప్రత్యేక ఆహ్వానము, thanks, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. మారుతి సుజుకి 1983 నుంచి భారతదేశంలోని 40 సంవత్సరాలలో అత్యధిక కార్లు అమ్మిన సంస్థ ఏదైనా ఉందంటే మారుతి సుజుకి సంస్థ. మారుతి సుజుకి అనేది సామాన్యులకి, మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే మైలేజ్ కలిగిన ఒక అత్యాధునిక టెక్నాలజీతో తయారైన ఒక మారుతి సుజుకి సంస్థ అనేక కార్లని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. ఇప్పుడు మనం ఈరోజు మనం లాంచ్ చేసుకోబోయే న్యూ స్విఫ్ట్, కొత్త స్విఫ్ట్, ఇది 2005 నుంచి మార్కెట్లోకి ఉంది. కానీ 2005 నుంచి ఈ రోజుకి మార్కెట్లో హైయెస్ట్ సేల్స్ అమ్మిన కారు ఏదైనా ఉందంటే అది మా స్విఫ్ట్ కార్. ఒకే సంవత్సరంలో 145 రోజులలో 1,00,000 కార్లు అమ్ముడు పోయిన ఏకైక కారు ఏదైనా ఉందంటే స్విఫ్ట్ కార్. ఇప్పుడు అత్యాధునికంగా ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడున్న తరానికి, యంగ్ జనరేషన్కి అనుకూలంగా, వాళ్ళకి ఇష్టానికి అనుకూలంగా సేఫ్టీ ఫీచర్స్ తోటి కస్టమర్లకి అందుబాటులో తీసుకురావాలన్న సంకల్పంతో మారుతి సుజుకి న్యూ ఎపిక్ స్విఫ్ట్ని మనకి ఈ రోజు లాంచ్ చేయబోతుంది. ఈ స్విఫ్ట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇంతకుముందు మన కార్ అనగానే సేఫ్టీ ఫీచర్స్ కొంచెం తక్కువ ఉంటాయి మారుతిలో అనే ఒక అనుమానం ఉండే. ఈరోజు స్విఫ్ట్ కార్ని అత్యాధునిక టెక్నాలజీస్ తోటి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, ఒక కారులో రెండు ఎయిర్ బ్యాగ్సే, front and co driver air bags అనేవి చాలా మనం సాధారణంగా విన్నాము. సాధారణ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అందుబాటులో సేఫ్టీ ఫీచర్స్ తీసుకురావాలన్న ఉద్దేశంతో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ తోటి బేసిక్ మోడల్ నుంచి మనకి స్విఫ్ట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉండడము, స్విఫ్ట్ సేఫ్టీ ఫీచర్ మాత్రమే కాదు, మారుతి సుజుకి అంటేనే మైలేజ్, మైలేజ్ అంటే మారుతి సుజుకి. అలాంటి మారుతి సుజుకి స్విఫ్ట్ కార్లు 25.78 కిలోమీటర్ పర్ లీటర్కి మైలేజ్ తోటి, బెస్ట్ మైలేజ్ తోటి స్విఫ్ట్ మార్కెట్లో తీసుకొచ్చింది. అలాగే అత్యాధునిక డిజైన్, ఇప్పుడున్న యంగ్ జనరేషన్స్ వారు ఎలా అయితే ఇష్టపడతారు, ఎలా అయితే కార్ కావాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళ ఇష్టానికి అనుకూలమైన మ్యానుఫ్యాక్చర్ టెక్నాలజీ తోటి, డిజైన్ తోటి మనకి ఈ కార్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మార్కెట్లో తీసుకురావడం జరిగింది. Thank you. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ, కస్టమర్లకి, మీడియా మిత్రులకి పవన్ మోటార్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. లక్ష్మారెడ్డి సారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి మన ఆనవాయితీ ప్రకారం జ్యోతి ప్రజ్వలన.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय।
ఇంత దానికి ఈ వాటర్ ఫాల్ డిజైన్ లేకుండా ఇంటర్నల్గా ఏదో సాధారణ కార్ లాగా ఇది కూడా కంప్లీట్గా ప్రీమియం లుక్ ఇచ్చింది. ఈ Bluetooth connectivity, cruise control, audio controls అన్నీ కూడా మనకి స్టీరింగ్ వీల్స్ దీంతో పాటు.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇవాళ ఇక్కడ ఈ మిర్యాలగూడ పవన్ మోటార్స్లో కొత్త స్విఫ్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ లాంచ్ మేము ఈ ఫోర్త్ జనరేషన్ స్విఫ్ట్ని లాంచ్ చేసాము. ఇక్కడ ఇప్పటి వరకు ఈ మారుతి కారు అనేది మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులో ఉండటానికి మారుతి స్టార్ట్ చేసిన కారు. అలాంటి కారులో స్విఫ్ట్ అనేది ప్రజారంజకమైనది. ఇది ఇండియాలోనే అత్యధికంగా అమ్ముడుపోయిన కారు. ఇది అతి తక్కువ రేట్లోనే, అంటే మధ్యతరగతి వాళ్ళు అఫోర్డ్ చేయగలిగిన రేట్లోనే ఇప్పటికి కావాల్సినటువంటి, ఈ జనరేషన్ కావాల్సినటువంటి అన్ని రకాల ఫీచర్స్, ఎయిర్ బ్యాగ్స్, ABS, ఈ ఎంట్రీ లెవెల్ కార్లో నుంచి, అంటే ఒక 8 లక్షల లోపు కారే మీకు అన్ని ఫీచర్స్తోని ప్రత్యేకంగా అందుబాటులో ఉంది, అన్ని సేఫ్టీ నామ్స్తోని.
ఈ అవకాశాన్ని అందించి ఇక్కడ ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చింది మారుతి కంపెనీ. ఈ కంపెనీని మనం ఈ వచ్చిన ఆఫర్ను వినియోగించుకొని ఇది కూడా మేలు మేలు చేకూరుతుంది ప్రజలకు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ ఈ పవన్ మోటార్స్ అనేది 2014లో ఇక్కడ మనం స్థాపించడం జరిగింది. స్థాపించి ప్రజలకి మంచి సదుపాయాలు కల్పించి అన్ని రకాల సేవలను మంచిగా కల్పించడం జరిగింది. ఈ 11 సంవత్సరాల్లో ఇక్కడ దాదాపుగా కొన్ని వేల మందికి ఇక్కడ సేల్ చేయడం జరిగింది. ఈ పవన్ మోటార్స్ ఎంతో ప్రజాదరణ పొందింది. ఈ ఆదరించినందుకు ఈ కాన్స్టిట్యూషన్ కానీ ఈ ఏరియాలో ఉన్న ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ సేవలు ఇలాగే ముందు ముందు కొనసాగుతాయని, మీకు అందుబాటులోకి తీసుకొచ్చి అన్ని రకాల కార్లు ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని పవన్ మోటార్స్ తరఫున మీకు తెలియజేస్తాను.